Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది అందరూ సరపిండి అయితే అనుకుంటున్నారు కదా, సరపిండి మాత్రం కాదు. సో దీన్ని అయితే మనము జొన్న పిండితోనైతే చేసుకుంటాం అన్నమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అన్నమాట. ఎప్పటికీ జొన్న పిండితో రొట్టెలే కాకుండా ఒకసారి ఈ విధంగా టేస్టీగా అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని ఇందులో ఒక వన్ కప్పు జొన్న పిండిని అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఒక two to three tablespoon శనగపప్పును అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నానబెట్టుకున్నాను. ఇందులోనే ఒక రెండు మూడు ఆనియన్స్ని కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే క్యారెట్, పచ్చిమిర్చిని కూడా చిన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే మొత్తం తెల్ల నువ్వులను అయితే వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ వామును కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత పిండినైతే ఈ విధంగా మొత్తం మంచిగా కలుపుకోండి. మనకి ఆనియన్స్ అనేటువంటివి మంచిగా విడివిడిగా అయ్యే వరకు అయితే కలపండి. మనము ఇందులో ముందే వాటర్ని అయితే యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనకి ఆనియన్, క్యారెట్ ఇవన్నీ కొంచెం పచ్చిగా వాటర్ అయితే ఉంటాయి కదా. సో పిండిని అయితే మంచిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. మనము పిండిని ఎంత మంచిగా కలిపితే మనకి విరగకుండా వస్తాయన్నమాట సాఫ్ట్గా. ఈ విధంగా మొత్తం అంతా అయితే కలుపుకోండి. ఇవి మనకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, సరపిండి కన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు కావలసినంతగా ముద్దనైతే తీసుకోండి. తీసుకొని నేనైతే ఇక్కడ ఒక కర్చీప్ని అయితే ముందుగా తడుపుకొని వాటర్ లేకుండా పిండేసి తర్వాత దాని మీద ఈ విధంగా అయితే ప్రెస్ చేస్తున్నాను.
ఈ విధంగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో అయితే చేసుకోండి. చేసుకొని ఇలాగా హోల్స్ని అయితే పెట్టుకోండి. మనము ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనకి లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో one or two tablespoon వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అప్పనైతే అందులో వేసుకొని మూతనైతే పెట్టుకోండి. అది కుక్ అయ్యే వరకు మనము ఇంకొక దాన్ని కూడా మీ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వన్ సైడ్ కాలగానే ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకి ఇది లోపల వరకు కూడా కాలుతుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనకి ఇది ఈ విధంగా మరీ పల్చగా మరీ లావుగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఉండేలాగా చేసుకోండి. అప్పుడే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకుంటే మంచిగా కాలుతుందన్నమాట. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే తీసుకుంటే సరిపోతుంది. సేమ్ అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. మనము దీంట్లో ప్రతిసారి ఆయిల్ని అయితే వేయాల్సిన అవసరం లేదు. మనం స్టార్టింగే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాం కాబట్టి అదే ఒక త్రీ ఫోర్ అప్పాలకైతే వస్తుందన్నమాట. సేమ్ అన్నిటినీ ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను తీసుకున్న ఒక వన్ కప్పు పిండికైతే నాకు ఫోర్ టు ఫైవ్ వరకు అయితే వచ్చాయన్నమాట. చూడండి ఎంత మంచిగా ఈ విధంగా కలర్ రావాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. Thank you for watching.